లక్కీషా బంజారా చరిత్రపై పరిశోధన చేయవలసిన అవసరం ఉందని మాజీ MP రవీంద్ర నాయక్ అన్నారు. గిరిజన శక్తి భారత్ గోర్ బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో బంజారా మహావీరుడు చక్రవర్తి లక్కీషా బంజారా 445వ జయంతి కార్యక్రమాన్ని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వెంకటేష్ చౌహాన్, గిరిజన జేఏసీ చైర్మన్ రాజేష్ నాయక్ సభ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ MP రవీంద్ర నాయక్ మాట్లాడుతూ లక్కీషా బంజారా గొప్పతనం దేశవ్యాప్తంగా తెలియవలసిన అవసరం ఉందన్నారు. ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. భారత్ గోర్ బంజారా సేవా సమితి జాతీయ అధ్యక్షులు జగన్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణలో ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి ఆయన చరిత్రపైన ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలన్నారు.
जागो बंजारा, जागो बंजारा, जय बोला लक्कीशा बंजारा को, जय बोला सेवालाल महाराज की, जय बोला हाथीराम बाबा जी की, जोहार ठानू नायक, వర్ధిల్లాలి బంజారాల ఐక్యత, వర్ధిల్లాలి బంజారాల ఐక్యత, బంజారాల హక్కులను సాధిస్తాం, మహనీయుల ఆశయాలను.
445వ జయంతి దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే 17 కంట్రీస్లో ఉన్నటువంటి బంజారాలే కాకుండా భారతదేశ మొత్తంలో ఉన్నటువంటి బంజారాలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు లక్కీషా బంజారా యొక్క మొట్టమొదటిసారిగా తెలంగాణలో జయంతి జరుపుకుంటున్నటువంటి సందర్భంగా భారతదేశంలో బంజారాల చరిత్రను తెరమరుగు చేసినటువంటి పరిస్థితులు, తెరమరుగైనటువంటి పరిస్థితులు, ఆ చరిత్రను పునర్లిఖించడానికే ఈరోజు లక్కీషా బంజారా యొక్క వారి స్పిరిట్ని తీసుకొని వారి దేశభక్తి, వారికి ఉన్నటువంటి యొక్క ఆ రోజుల్లో వారు చేసినటువంటి త్యాగం, దాని మీద తెలంగాణను రోల్ మోడల్గా, నేను తెలంగాణ రోల్ మోడల్ ఎందుకంటున్నానంటే ఆ రోజులో 1976లో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఎమర్జెన్సీ రోజులైనా కూడా బంజారాలను గిరిజన తెగలుగా గుర్తించి తదుపరి తెలంగాణలో ప్రజల యొక్క పరిస్థితులను అవగాహన చేసుకొని త్యాగాలను చూసి telangana రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి సోనియమ్మ, మరి అదేవిధంగా గాంధీ కుటుంబానికి ఈరోజు తెలంగాణలో ఉన్న బంజారాలు రుణపడి ఉంటారు. అదే రకంగా ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వారి స్టేట్లో అంటే తెలంగాణలో ఈరోజు బంజారాలు 7 మా యొక్క చట్టసభల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ ఉన్నారు. ఇదే రకంగా మరి ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ ఇంత మరి అవకాశాలు రాలే. సో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపడుతూ రాజకీయంగా తెలంగాణలోనే ఏ విధంగా అయితే బంజారాలు ముందుకొచ్చినారో ఇదే తెలంగాణను రోల్ మోడల్గా దేశంలో చూపించాలని, దేశంలో బంజారాలను దాదాపుగా 200 పార్లమెంటు స్థానాల్లో బంజారాలు ఉన్నారు, దేశంలో మొత్తం మీద ప్రిడామినెంట్గా ఉన్నారు. అదే రకంగా 1000 అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి యొక్క బంజారాలని మేలుకొల్పడానికి తెలంగాణను ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో అభివృద్ధి దిశ వైపు నడుస్తున్నారో బంజారాలు, ఆ రోజు జైపాల్ రెడ్డి గారి సపోర్టుతో బ్రహ్మానంద రెడ్డి గారిని కన్విన్స్ చేసి ఇందిరమ్మ దయ వల్ల మేము షెడ్యూల్ ట్రైబ్స్ అయినాము. ఈరోజు మరి సోనియమ్మ దయ వల్ల నేను ఆ మూమెంట్లో ఉన్న ఎంపీగా, ఫస్ట్ రాజీనామా చేసిన ఒక ఎంపీగా మరి నేను ఉన్నటువంటి నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి యొక్క రేవంత్ రెడ్డి గారిని వారి యొక్క మద్దతుతో తెలంగాణను దేశంలో రోల్ మోడల్గా చూపించి దేశం మొత్తం మీద ఈరోజు మోడీ గారు కూడా ఈ మధ్యలో బంజారాల గురించి అనేక మార్లు బంజారాల యొక్క మరి త్యాగాలను, బంజారాలు చేసిన కష్టాలని, బంజారాలు దేశానికి చూపించినటువంటి మార్గాలు ఏవైతున్నాయో ఆ మార్గాలే రైల్వే మార్గాలుగా ఏర్పడ్డాయి, ఆ మార్గాలే మరి నేషనల్ హైవేగా ఏర్పడ్డాయి. కానీ బంజారాలు కోట్ల మంది, దాదాపుగా 15 కోట్ల మంది బంజారాలు, 16 పేర్లతో పిలువబడే బంజారాలు telangana, ఆంధ్ర, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్లో షెడ్యూల్ ట్రైబ్స్గా ఉన్నారు. మాకు మా యొక్క ఆస్థ స్థలి, మా యొక్క మరి సేవాలాల్ మహారాజ్ యొక్క స్థలి, ఆస్థ స్థలి ఏదైతే ఉందో పుణ్యక్షేత్రం, అక్కడ మీరు 700 కోట్లతో ఒక నగార మందిరాన్ని మీరు నిర్మించినారు. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అదే నగార సాక్షిగా ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మోదీజీ మీరు ఒక దిక్కు అంటున్నారు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ రేషన్ అంటున్నారు, one nation everybody one all అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి why not one nation one Banjara? బంజారాలను మీరు అందరినీ అన్ని రాష్ట్రాల్లో ఎక్కడైతే షెడ్యూల్ ట్రైబ్ షెడ్యూల్ కాస్ట్ కలిగారో అక్కడ కూడా వాళ్ళను గుర్తించాలని చెప్పేసి why not one nation one Banjara అని చెప్పేసి ఈరోజు మేము మోదీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మోదీ గారు మీరు కూడా నిజంగా మా బంజారా లేడ మీకు మరి మీరు చెప్పే విషయాలు నిజమైతే వీళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పరిష్కారం చేయాలని చెప్పేసి ఆ దిశగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి మరి లక్కీషా బంజారా గారి యొక్క ఆశయాలు, లక్కీ
బంజారా యోధుడు, గొప్ప చక్రవర్తి, గొప్ప వ్యాపారవేత్త, 16వ శతాబ్దంలో దక్షిణ ఆసియాలోని అత్యంత ధనవంతుడైనటువంటి గొప్ప రాజు, గొప్ప ఆర్కిటెక్ట్ గౌరవనీయులు పెద్దలు లక్కీషా బంజారా గారు వారి త్యాగాలను 445వ జయంతి సందర్భంగా సుమారు 400 సంవత్సరాల క్రితం ఆ మహనీయుని గుర్తు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు జూలై 4వ తారీఖు నాడున వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. యావత్ బంజారా సమాజం గుర్తించుకోవాల్సినటువంటి మహనీయుడి యొక్క త్యాగాలను పెద్దలు గౌరవనీయులు మాజీ ఎంపీ మాజీ మంత్రి శ్రీ రవీందర్ నాయక్ సార్ గారి నాయకత్వంలో ఈరోజు ఒక శంఖారావం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. రాబోయే కాలంలో తండాలు యావత్ ఖండాలు దాటే విధంగా ప్రపంచ దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడున్న బంజారాలను ఏకం చేసి ఈ జాతిని ఐక్యపరిచి సమిష్టిగా రాబోయే కాలంలో ఈ దేశంలో గోల్కొండ కిల్లా నుంచి ఎర్రకోట దాకా బంజారాల జెండా శివలాల్ మహారాజ్, లక్కీషా బంజారా, ఠాను నాయక్, హాతీరాం బావాజీ యొక్క ఆశయం నెరవేర్చడం కోసం, ఈ జాతిని ఐక్యపరచడం కోసం పెద్దలు గౌరవనీయులు 1978లో ఏ విధంగా అయితే telangana బంజారాలకు రిజర్వేషన్ తెచ్చి ఉక్కు మహిళ ఇందిరమ్మ యొక్క ఆశీర్వాదంతో ముందుకెళ్లారో అదే ఆశీర్వాదంతో కూడా రాబోయే కాలంలో ఈ దేశంలో బంజారాలను ఏకపరిచి ఐక్యపరిచి సమిష్టిగా చేసి నాయకత్వం అందించి యువ నాయకత్వాన్ని ప్రోత్సహించి ఈ జాతికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఈ సమాజానికి ఒక సందేశంగా తెలియజేసే విధంగా పెద్దలు రవీందర్ నాయక్ సార్ గారి నాయకత్వంలో మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇప్పుడు ఈ సందర్భాన్ని ఉద్దేశించి లక్కీషా బంజారా గారి త్యాగాన్ని, వారి యొక్క జీవిత